వీధి కుక్కల కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రద్దీగా ఉండే బహిరంగ ప్రదేశాల నుంచి వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా విద్యా సంస్థలు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా ప్రాంగణాల వంటి ప్రజలు తిరిగే రద్దీ ప్రాంతాల్లో వీధి కుక్కలు ఇక కనిపించరాదని సర్వోన్నత న్యాయస్థానం delhi పాలనా యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసింది.
మన దేశంలో ఇటీవలి కాలంలో వీధి కుక్కల బెడద ఎక్కువైంది. వీధి కుక్కలు దాడి చేయడంతో అనేక మంది చనిపోయారు. వీరిలో ఎక్కువగా చిన్నారులు, మహిళలు ఉన్నారు. అంతేకాదు, ఉదయం పూట వాకింగ్ చేస్తున్న వారిపైన కూడా వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయి. ఎక్కువగా నిర్మానుష్యమైన ప్రాంతాల్లో మనుషులు తిరుగుతున్నప్పుడు వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయి. కారణాలు ఏమైనప్పటికీ వీధి కుక్కల దాడుల అంశం ఇటీవల హాట్ టాపిక్గా మారింది. చివరకు సదరు అంశం సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. ఈ నేపథ్యంలో వీధి కుక్కలకు సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రద్దీగా ఉండే బహిరంగ ప్రదేశాల నుంచి వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా విద్యాసంస్థలు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా ప్రాంగణాల వంటి నిత్యం ప్రజలు తిరిగే ప్రాంతాల్లో వీధి కుక్కలు ఇక కనిపించరాదని సర్వోన్నత న్యాయస్థానం delhi పాలనా యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించి delhi పాలనా యంత్రాంగానికి ఎనిమిది వారాల గడువు ఇచ్చింది సుప్రీంకోర్టు. అంతేకాదు, రద్దీగా ఉండే ప్రాంతాల్లోకి వీధి కుక్కలు ప్రవేశించకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు తమ ఆదేశాల్లో పేర్కొంది. అలాగే రద్దీ ప్రాంతాల్లోకి వీధి కుక్కల ప్రవేశాన్ని అడ్డుకుంటూ వాటి చుట్టూ కంచెలు కూడా ఏర్పాటు చేయాలని సర్వోన్నత న్యాయస్థానం వెల్లడించింది. అంతేకాదు, సదరు రద్దీ ప్రాంతాల్లోకి వీధి కుక్కలు ప్రవేశించాయో లేదో తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. కాగా జనసమ్మర్దమున్న ప్రాంతాల్లోకి ఏ కారణంతోనైనా వీధి కుక్కలు ఎంటర్ అయితే వాటిని వెంటనే షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. కాగా వీధి కుక్కల కోసం తదుపరి విచారణను జనవరి పదమూడుకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది.
కాగా వీధి కుక్కల దాడుల ఫలితంగా ఇటీవల అనేక మంది చనిపోయిన సంగతి తెలిసిందే. ప్రధానంగా delhi ఎన్సీఆర్ పరిధిలో రేబిస్ కారణంగా మరణాల సంఖ్య పెరుగుతోందని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు స్పందించింది. అన్ని వీధి కుక్కలను ఎనిమిది వారాల్లోపు షెల్టర్లకు తరలించాలని జస్టిస్ పార్దీవాలా, జస్టిస్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఆగస్టు పదకొండున కీలక ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆగస్టు పదకొండు నాటి సుప్రీంకోర్టు ఆదేశాలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V అంజారియాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం సదరు కేసుపై విచారణ జరిపింది. ఈ సందర్భంగా రేబిస్ వ్యాధి, అలాగే ఇతర కారణాలతో విపరీత ప్రవర్ధన కలిగిన కుక్కలు మినహా ఇప్పటి వరకు షెల్టర్లకు తరలించిన వాటిని విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ తర్వాత సదరు వీధి కుక్కలను ఎక్కడి నుంచి తీసుకువచ్చారో అక్కడే వదిలేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఆగస్టు పదకొండు నాటి ఆదేశాలను త్రిసభ్య ధర్మాసనం సవరించింది. అయితే ఇప్పుడు కుక్కలను మరలా వెనక్కి తీసుకురాకుండా ఆదేశాలు జారీ చేయడం గమనించదగ్గ విషయం. అలాగే వీధి కుక్కలకు ఆహారం అందించడానికి స్థానిక సంస్థలు ప్రత్యేక ఫీడింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, వీధి కుక్కలకు బహిరంగంగా ఆహారం అందించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు తెగేసి చెప్పింది. ఎవరైనా బహిరంగంగా ఆహారం అందిస్తే వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏది ఏమైనా వీధి కుక్కల బెడదను సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది.